మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆరు ఆఫెన్సెస్, టెంపుల్ ఆఫెన్సెస్ ఏవైతే రిపోర్ట్ అయినాయో Chandur P S, Munugode P S, Nalgonda one town P S, ఈ పోలీస్ స్టేషన్స్ పరిధిలో ఆరు కేసెస్ టెంపుల్ థెఫ్ట్ రిపోర్ట్ అవుతాయి. సో దాంట్లో మనకి ఆఫెండర్ ఎఫర్ట్స్ పెట్టి మన వాళ్ళు సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ చేసి పట్టుకోవడం జరిగింది. ఆ ఒఫెండర్ పేరు వచ్చి కమ్మ కమ్మ Mupati Buchaiah. He's fifty three years old. ఈయన టూ థౌజండ్ ఎయిటీన్ నవంబర్లో జైలు నుంచి బయటికి రావడం జరిగింది. ఇతను అంతకుముందు ఎనిమిది cases house breaking, temples and other type of offences, temple theft, other type of ఆఫెన్సెస్లో ఎనిమిది cases, all cases belong to Nalgonda two town and Nalgonda rural P S limits involvement ఉండడం ఉన్నాడని తెలుస్తుంది. So five years two thousand eighteen November తర్వాత ఏం చేశాడు అనేది ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. We have asked for police custody also. కానీ యాజ్ ఆఫ్ now ఆరు కేసులో ఇతను ప్రాపర్టీ స్టీల్ చేయడం జరిగింది. అయితే దానికి సంబంధించి ప్రాపర్టీ మొత్తం కూడా ఇంటాక్ట్ మనకి రికవరీ అయింది. సో మీరు ఇక్కడ చూస్తున్నారు డిస్ప్లేలో. I will read out the property that is recovered, which is cash forty one thousand, four grams of gold ornaments, ముక్కు పుడక అండ్ తాళిబొట్టు, ఇవన్నీ గోల్డ్ ఆర్నమెంట్స్ ఉన్నాయి. తర్వాత three point four six two kgs of silver ornaments, కిరీటాలు, చంబులు అండ్ కళ్ళు, సిల్వర్ ఆబ్జెక్ట్స్, ఇది అతను తీసుకెళ్ళిపోవడం జరిగింది. అన్నీ కూడా ఇంటాక్ట్ రికవర్ చేయడం జరిగింది. అయితే దీంట్లో ఇంకొక ఆఫెండర్ ఏ టూ కూరేల సత్యనారాయణ, ఇతను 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 కూడా ఆఫెండ్ ఆఫెండర్ కింద మేము నమోదు చేయడం జరిగింది. ఎందుకంటే because see the thing is he's a receiver. మీరు చూసినట్లయితే it's very easy, తెలిసిపోతుంది అది స్టోలెన్ ప్రాపర్టీ అని. తెలిసినా కూడా తను అది తీసుకోవడం జరిగింది కాబట్టి అతను కూడా దీంట్లో అపరాధి అవుతాడు. డే టైం నైట్ టైం కూడా ఇతను ఈ I mean this Buchaiah అనేటటువంటి దొంగ లాక్స్ ఓపెన్ చేసి ఈ విధంగా దొంగతనానికి పాల్పడడం జరుగుతుంది. వీళ్ళకి ఒక స్పెసిఫిక్ స్టైల్ అనేది ఉంటుంది, దాన్ని వాళ్ళ ఎంఓ అంటాము. ఆ స్టైల్ ఆధారంగా యూజువల్లీ మేము ఇన్వెస్టిగేషన్లో వాళ్ళని ఎవరు వాళ్ళు అని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు ఎక్కడున్నా కూడా వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. అయితే ఈ పర్టిక్యులర్ కేసులో మాకు చాలా చాలా important evidence and also clinching evidence and confirmatory evidence ఏంటి అంటే, I mean that's why I didn't want to ఇది I wanted to send them out and speak to you. We got fingerprints also. So if we tell again, they will wear gloves. So <laughs> we should not alert the uh, criminals. So we don't go into depth uh, and explain how we are investigating. But uh, uh, ఇప్పుడు ఇప్పుడు మనకున్న Technology చాలా better than previous times. So using all types of technology and C C camera footages also we have obtained in all the surrounding areas, and fingerprints of course, which was very clinching, and other types of evidences. And uh, we booked a case. We, we, we have uh, we are sending this uh, accused to the remand, and other cases ఏవైతే ఇన్వాల్వ్మెంట్ ఉందో ఆ వారు పీటీ వారెంట్ వేసుకుని they will get the accused and investigate further. Any questions? నేరస్తుడిది it is Gollaguda, Nalgonda town. ఆయన వాచ్మెన్ వృత్తిలో ఉన్నాడు. ఇప్పుడు ఐకాన్ హాస్పిటల్ నల్గొండలో చేస్తున్నాడు. అచ్చా, we also request everybody, ఉంటున్నప్పుడు ఒకసారి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోండి. ఎటువంటి క్రిమినల్ రికార్డ్ లేకుండా ఉండే వ్యక్తుల్ని పెట్టుకుంటే మంచిది. Otherwise they may in fact commit theft in the premises of the place where they are working also, which are so many, which is very common, I've seen in the past in different places. Yes అండి, డెఫినెట్లీ ఇప్పుడు we are focusing on enforcement, election enforcement మీద ఎక్కువ దృష్టి సారించాము. అట్లని రెగ్యులర్ క్రైమ్ నెగ్లెక్ట్ చేయట్లేదు, but we are definitely having force crunch because our priorities are, you know we are even patrolling intensively ఈ వాటర్ థెఫ్ట్ జరగకుండా. ఇప్పుడు నాగార్జున సాగర్ నుంచి water is going to our Uday Sagar, Uday సముద్రం. అక్కడికి వెళ్తున్నప్పుడు కూడా కొంతమంది they will try to steal water. అది అక్కడ ఆ వాటర్ థెఫ్ట్ జరగకుండా కూడా మేము పోలీస్ బందోబస్తు ఇంటెన్స్ ఇంటెన్సిఫై చేసి, పెట్రోలింగ్ ఇంటెన్సిఫై చేసి పెట్టాం. అదేవిధంగా water is going to Khammam district also. అక్కడ కూడా మొత్తం స్ట్రెచ్ అంతా సెవెంటీ ఫైవ్ ఆడ్ కిలోమీటర్స్ ఉంది, అదంతా కూడా పెట్టాం. So our force is definitely strained, but still దొంగతనాలు జరుగుతాయి. బట్ దొంగతనాలు జ- జరగకుండా అంటే మేము పెట్రోలింగ్ అవి చేస్తాము, basic minimum patrolling. But because our force is strained and it is summer season, it is very common, we request the public also to be very careful. ఒకవేళ లాంగ్ డ్యూరేషన్కి వాళ్ళు బయటకు వెళ్తే కంపల్సరీగా లోకల్ ఎస్హెచ్ఓకి ఇన్ఫర్మేషన్ ఇస్తే అక్కడ పెట్రోలింగ్ పెంచుతాము, మా నిఘా పెరుగుతుంది. And also you can prevent offences in that manner.